కీర్తిశేషులు స్వర్గీయ జయరాములు గారి అతిథి గృహాన్ని పునరుద్ధరించాలి, లేని ఎడల ఆగస్టు రెండవ వారంలో రిలే నిరాహార దీక్షలు చేస్తామని పంచాయతీరాజ్ ఎస్ఈకి కలెక్టర్ కి అఖిలపక్ష ఐక్యవేదిక డిమాండ్ చేశారు. ఐక్యవేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్ మాట్లాడుతూ వనపర్తి తాలూకాగా ఉన్నప్పుడు స్వర్గీయ కీర్తిశేషులు జయరాములు స్మారకార్థం నిర్మించిన పంచాయతీరాజ్ అతిథి గృహాన్ని వనపర్తి జిల్లా అయిన తర్వాత ఆఫీసుల కొరతతోటి కలెక్టర్ నివాస భవనానికి కేటాయించడం, అప్పటి ప్రజాప్రతినిధులు కలెక్టర్ బంగ్లా కట్టిన తర్వాత మళ్లీ అతిథి గృహానికి కేటాయించారు. కానీ కలెక్టర్ ఇక్కడి నుంచి ఖాళీ చేసిన వెంటనే అతిథి గృహానికి కేటాయించకుండా పంచాయతీరాజ్ ఎస్ఈ ఆఫీస్ గా దీన్ని మార్చారు. ఒక బీసీ ఎమ్మెల్యే పేరు మీద కట్టినటువంటి ఈ భవనాన్ని ఆయన పేరు మీదనే ఉంచకుండా కుట్రతోటి ఆయన పేరును చెరిపేశారని, దీనిపై పలుసార్లు ఐక్యవేదిక ఆక్షేపించిందని తెలిపారు.
అందరికి రా వాయిస్ స్టార్ట్ చేసినాం దగ్గరికి. ఈరోజు పంచాయతీరాజ్ ఎస్సీ గారితో వినతిపత్రం ఇవ్వడానికి వచ్చినాం. గతంలో కూడా వినతిపత్రం ఇచ్చాము. స్వర్గీయ జయరాములు గారి పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్గా ఉన్న ఈ గెస్ట్ హౌస్ను ఆయన పేరున కట్టారు. తదనంతరం జిల్లా ఏర్పడిన తర్వాత కలెక్టర్ గారి నివాస భవనానికి భవనం లేదని తాత్కాలికంగా ఈ భవనం ఇచ్చారు. ఈ భవనాన్ని కలెక్టర్ గారు మళ్ళీ వంగ కట్టినాక ఖాళీ చేశారు. ఖాళీ చేసిన మేము వెంటనే మళ్ళీ జయరాములు గారి స్మారకార్థం ఆయన గెస్ట్ హౌస్ ఓపెన్ చేయకుండా ఎస్సీగా ఆఫీసు ఆక్రమించుకోవడం జరిగింది. దీన్ని చాలా రోజులుగా మేము ఎండగడుతున్నాము. ఎందుకంటే ఒక మాజీ ఎమ్మెల్యే గారు బీసీ, ఆ బీసీ ఎమ్మెల్యే అని చెప్పేసి అన్ని తుడిపేసి ఆయన పేరు మీద స్మారకార్థం కట్టిన ఈ బంగ్లాను ఆయన పేరు తుడిపేసి ఆక్రమించుకోవడం చాలా నేరమను, ఒక అధికారులు ఇలా చేయడము తప్పు అని చట్టం చెప్తుంది. మేము కలెక్టర్ గారికి ఇచ్చాము. మళ్ళీ ఎస్సీ గారికి అప్పుడు లేకున్నారు, ఎస్సీ గారు ఉన్న డీలీ గారితో మాట్లాడాము. ఇప్పుడు ఎస్సీ గారితో మాట్లాడాము. త్వరగా ఈ పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్ను ఓపెన్ చేయవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే వనపర్తిలో ఉన్న సంఘాలు కానీ పార్టీలు కానీ ఒక వినతి ప్రెస్ క్లబ్ లేదు ఇక్కడ. ప్రెస్కు ఏమైనా ఇవ్వాలంటే రోడ్ల మీద నిలబడి మేము ప్రెస్ చే చేయవలసి వస్తుంది. గెస్ట్ హౌస్ ఉంటే గతంలో అన్ని పార్టీలు అన్ని సంఘాలు వచ్చి అన్ని పార్టీలు ఇక్కడ వచ్చి వాళ్ళు వారి చట్టబద్ధంగా ఏర్పడిన వాక్ స్వాతంత్రాన్ని వాళ్ళు చెప్పుకోవడం జరుగుతుండే. ఇప్పుడు అన్నీ మూసేశారు, అంటే మా గొంతులు నొక్కేశారని అర్థం దీన్ని. కనుక వెంటనే ఇది ఓపెన్ చేస్తే అందరికీ సౌకర్యం ఉంటుంది. ఈరోజు జిల్లా అయింది, జిల్లా ప్రజలకు సౌకర్యార్థంగా ఉన్న గెస్ట్ హౌస్ను ఇలా మూసేయడం తప్పు. అది ఒక ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే బీసీ ఎమ్మెల్యే అని కుట్రతో మూసేశారు. ఈరోజు అది ఓపెన్ చేయాలి. లేని ఎడగా ఇదే ఆఫీస్ ముందు టెంట్ వేసి రిలే నిరాహార దీక్ష మేము చేస్తున్నాము. త్వరలో ఆయన విగ్రహం ఏర్పాటు చేస్తాము. మీకు చేత కాకపోతే చెప్పండి, మేమే ఓపెన్ చేసి మేమే విగ్రహం పెడతామని హెచ్చరిస్తున్నాము. ఇట్లో వనపర్తి అఖిలపక్ష ఐక్యవేదిక, టీడీపీ, వైఎస్ఆర్సీఆర్పీ తర్వాత మిగతా పార్టీలన్నీ మాకు సంఘీభావం తెలుపుతున్నాయి. వారందరితో మాట్లాడి, ప్రజా సంఘాలతో మాట్లాడి కార్యాచరణ రూపొందిస్తామని మేము చెప్తున్నాం.